తెలంగాణ కల నిజమైన రోజు ఇది. సరిగ్గా ఇదే రోజు 13 సంవత్సరాల కింద Congress తీర్మానం వెలుగులు నింపిన రోజు ఇది. జూలై 30, 2013. వేలాది లక్షలాది మంది తెలంగాణ ప్రజల గుండెల్లో ఒకటే నినాదం వినిపించింది. దశాబ్దేళ్ల పాటు కొనసాగిన ఈ యొక్క పోరాటం, ఎంతో మంది ప్రాణ బలిదానాలు, ఆత్మహత్యలు, కన్నీళ్లతో మొదలైన ఈ యొక్క పోరాటం Congress వర్కింగ్ కమిటీ తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటుని ఆమోదించింది. ఆమోదించిన వెంబటే 4 కోట్ల తెలంగాణ ప్రజల గుండెల్లో, వారి యొక్క హృదయాల్లో వెలుగులు నింపిన రోజు ఇది. గ్రామ వీధుల నుండి నగర వీధుల వరకు, పంట పొలాల నుండి Hyderabad వాసుల వరకు జై తెలంగాణ అనే నినాదం వినిపించింది. గులాబీ దొంగలు, గులాబీ బ్యాచ్ మాత్రం మేము తెచ్చాము, మేము తెచ్చాము తెలంగాణ అని చెప్పుకుంటున్నారు. కానీ ఎంతోమంది అమరవీరుల ప్రాణ బలిదానాలు Congress సంకల్పంతో ఏర్పాటైంది ఈ ప్రత్యేక రాష్ట్రం. ఒక్కసారి తెలంగాణ ప్రజలారా గమనించండి, ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఈ గుంపులో మాత్రం పడకండి తెలంగాణ ప్రజలారా.